ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ దుర్గమ్మ. ఆ దుర్గాదేవిని ఇక్కడ జూబ్లీహిల్స్లో పెద్దమ్మ తల్లిగా కొలుస్తుంటారు. అలా దర్శనం చేసుకుని ఇలా కోరికలు కోరగానే ఇట్టే నెరవేరుస్తుంది ఆ పెద్దమ్మ తల్లి. అంతటి మహాశక్తి కలిగింది జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ కాయిన్ నిట్ట నిలువుగా నిలబడితే మనం మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట.
Hi friends, welcome back to my channel Naren vlogs. రోజు జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము, దర్శనం చేసుకుందామని చెప్పేసి.
ఈ శ్రావణ మాసంలో పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకోవడము అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఆ పెద్దమ్మ తల్లి దర్శనం మాకు ఏ విధంగా జరిగింది, మా జర్నీ ఎలా సాగింది, టెంపుల్ యొక్క విశేషాలతో పాటు టెంపుల్లో భక్తులు ఏ విధంగా ఉన్నారు అనేది చూపించాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఆ పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకొని ఒక్క లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్దమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో ఉంటుంది. జూబ్లీహిల్స్ అనగానే మనకు గుర్తొచ్చేది సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా జూబ్లీహిల్స్లోనే ఉంటారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే టెంపుల్ ఓపెన్ ఉంటుంది. సండేస్లలో మాత్రము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అయితే టెంపుల్ ఓపెన్ ఉంటుంది. అప్పటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టెంపుల్ అయితే అద్భుతంగా డెవలప్ జరిగింది. మామూలుగా మంగళవారాలు, శుక్రవారాలు కూడా చాలా భక్తులు అయితే ఎక్కువగా ఉంటారు. ఆషాఢ మాసంలో బోనాల పండుగ అయితే కన్నుల పండుగగా జరుగుతుంది. పెద్దమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనిమిదిలో టెంపుల్ నిర్మాణం అయితే జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతులచే నూతన విగ్రహ ప్రతిష్టాపన అయితే జరిగింది. పెద్దమ్మ తల్లి ఆలయం వచ్చేసి ఏడు ఎకరాలలో విశాలంగా చాలా అత్యద్భుతంగా నిర్మించారు. ఇది జూబ్లీహిల్స్ ఏరియా అనగానే హైదరాబాద్లో కొంచెం రిచ్ ఏరియాగా చెప్పుకుంటారు. ఎందుకంటే సినీ పరిశ్రమ వాళ్ళంతా ఇక్కడ, సినీ ఇండస్ట్రీ వాళ్ళంతా ఆ హౌసెస్ కానీ వాళ్ళ స్టూడియోస్ కానీ ఇక్కడే ఉంటాయి. దారిలో వెళ్తుంటే మాకు రైట్ సైడ్ చూస్తున్నారు కదా, IKEA shopping mall, the largest biggest shopping mall అయితే ఉంటుంది. ఇక్కడ అన్ని ఫర్నిచర్స్, అన్ని ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ముందరికి వెళ్తే మనకు రైట్ సైడ్ ఒకటి ఐటీసీ కోహినూర్ హోటల్ అయితే వస్తుంది. ఈ ఐటీసీ కోహినూర్ హోటల్ గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఆ పక్కన ఒక గల్లీ ఉంటుంది. ఆ మధ్యలో మనకు ఫేమస్గా ఫుడ్ అనేది కుమార్ అంటే అయితే చాలా ఫేమస్ అయింది. ఆ గల్లీ వచ్చేసి ఈ ఐటీసీ కోహినూర్ హోటల్ పక్కనే ఆ గల్లీలో ఉండేది. చూస్తున్నారు కదా, ఇదే ఐటీసీ కోహినూర్ హోటల్ అనమాట. ఈ పక్కనే ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలోనే ఆ కుమార్ ఆంటీ స్టాల్ అనేది ఉండేది.
ఇప్పుడైతే మనము ఆసియాలోనే రెండవ అతిపెద్ద కేబుల్ బ్రిడ్జ్ దగ్గరకైతే వచ్చేసాము. ఈ కేబుల్ బ్రిడ్జిని నూట ఎనభై నాలుగు కోట్లతోటైతే కట్టిరంట. ప్రతి పిల్లర్కి ఒక సైడ్ వచ్చేసి పదమూడు పదమూడు కేబుల్స్ అయితే ఉన్నాయి చూడండి. హైదరాబాద్లో చూడాల్సిన ప్లేస్లలో ఈ కేబుల్ బ్రిడ్జ్ కూడా ఒకటి ఉంటుంది. కేబుల్ బ్రిడ్జి దాటిన తర్వాత ఫ్లైఓవర్ ఎక్కకుండా లెఫ్ట్ సైడ్ అయితే దిగేశాము. ఇక్కడ కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ వాళ్ళది గీతా ఆర్ట్స్ అయితే రైట్ సైడ్ కనిపిస్తుంది. అక్కడ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే మనకు పెద్దమ్మ తల్లి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ టెంపుల్ ప్రహారీ కూడా. టెంపుల్ దగ్గరకైతే రీచ్ అయిపోయాము. టెంపుల్ లోపల కూడా పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. కార్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, బైక్ అయితే టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. టెంపుల్ బయట ప్లేస్ ఉందని చెప్పేసి కార్లు పార్కింగ్ చేయకండి, అక్కడ ఫైన్లు వేస్తూ ఉంటారు ట్రాఫిక్ వాళ్ళు. ఇదైతే టెంపుల్ యొక్క మెయిన్ గేట్ అనమాట. ఈ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అంతా మనకు పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడే మనకు లెఫ్ట్ సైడ్ కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారి విగ్రహం అయితే ఉంటుంది ఇక్కడ. ఒకప్పుడు ఈ టెంపుల్ డెవలప్ లేనప్పుడు మాత్రము ఇక్కడ గ్రామ దేవతగా వెలిసిందంట ఈ పెద్దమ్మ తల్లి. చుట్టుపక్కల ఇక్కడంతా అడవిలాగా ఉండేదంట. ఆ పోతూ పోతూ చాలా ఇయర్స్ గడిచిన తర్వాత ఈ హైదరాబాద్ సిటీ అనేది చాలా డెవలప్ అయిన తర్వాత ఇది టెంపుల్ అనేది సిటీ మధ్యలో ఉన్నట్టు అయిపోయింది మొత్తం. ఇది కీర్తిశేషులు జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టెంపుల్ మాత్రం చాలా అత్యద్భుతంగా డెవలప్ చేశారు. అందుకే ఆ జనార్దన్ రెడ్డి గారి విగ్రహం అయితే ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటుంది. లోపల ప్రసాదాల విక్రయ కేంద్రశాలలో కూడా పెట్టారు. శ్రావణ మాసం కాబట్టి చూడండి పార్కింగ్ ఏరియా కూడా ఫుల్ అయిపోయింది. భక్తుల రద్దీ కూడా ఎక్కువగా ఉన్నారు. ఆషాఢ మాసం బోనాల పండుగ టైంలో మరియు నవరాత్రోత్సవాల టైంలో ఇట్లా ప్రత్యేక రోజులలో మాత్రం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ క్యూ లైన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి క్యూ లైన్ అయితే ఉంటుంది. నార్మల్ రోజులలో ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా మనం వెళ్ళి అమ్మ దర్శనం అయితే చేసుకోవచ్చు. టెంపుల్ గోపురానికి లెఫ్ట్ సైడ్ అంటే మనకు రైట్ సైడ్ కొబ్బరికాయలు కొట్టే మండపం అయితే ఉంటుంది. అక్కడ టెంపుల్కి ఏడంతస్తుల గోపురం అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ గోపురం లోపల నుంచి మనం ఎంటర్ అవ్వగానే మనకు ఫస్ట్ మొదటగా మనకు ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర గుంపులు గుంపులుగా భక్తుల్ని చూస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే ఆ పెద్దమ్మ తల్లిని మొక్కులు మొక్కి ఏమైనా మనసులో కోరికలు కోరుకొని ఒక రూపాయి కాయిన్ అనేది నిలబెడుతూ ఉంటారు. అది కాయిన్ నిలబెడితే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పి గట్టిగా నమ్ముతుంటారు.
ఇక్కడ లోపల ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ మనకు ఆ ధ్వజస్తంభం నుంచి రైట్ సైడ్ మనకు బోనాలు సమర్పించే ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే బోనాలు తీసుకొస్తారో ఇక్కడ అమ్మవారికి ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ధ్వజస్తంభం దగ్గరే గుంపులుగా ఉన్నారు కదా, ఇక్కడే కాయిన్ నిలబెట్టే ప్లేస్ అన్నమాట ఇది. ఈ అమ్మవారి ఉత్సవాలు అయితే ఆషాఢ మాసంలో బోనాలు, శాకాంబరి ఉత్సవాలు, అదిగాక దసరా నవరాత్రి ఉత్సవాలు చాలా అత్యద్భుతంగా భక్తులు అయితే చాలా ఎక్కువగా వస్తుంటారు ఇక్కడికి. ఈ పెద్దమ్మ తల్లికి యాటలను మొక్కులుగా మొక్కి సమర్పిస్తూ ఉంటారు. ఆదివారాల్లో మాత్రం ఎక్కువగా రష్ అయితే ఉంటుంది. మామూలు రోజులలో అమ్మ దర్శనానికి అయితే ప్రత్యేకంగా టికెట్ అయితే ఏమీ ఉండదు. ప్రత్యేక రోజులలో మాత్రము అమ్మ దర్శనం కోసం ఒక పది రూపాయల టికెట్ అయితే ఉంటుంది. ఎంతటి కోరికనైనా ఇట్టే నెరవేర్చే ఆ మహాశక్తి కలిగిన టెంపుల్ వచ్చేసి పెద్దమ్మ తల్లి టెంపుల్. కుదిరినప్పుడు మీరు కూడా ఇక్కడ జూబ్లీహిల్స్లో రోడ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో ఉంటుంది, వచ్చి దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీర్వాదాలు పొందండి. ధ్వజస్తంభం నుంచి ముందర రాగానే మనకి ఇక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, అమ్మవారికి ఎడమ వైపు నుంచి మనము ముందరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని కుడివైపు నుంచి ముందరికి బయటకి వెళ్ళాల్సి వస్తుంది. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సూరారులమ్మ, కడుపారడి బుచ్చియనమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడి అమ్మ దుర్గామాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం శ్రీ మాత్రే నమః. ఆ పెద్దమ్మ తల్లి దర్శనం అయితే మాకు అత్యద్భుతంగా జరిగింది. చూడండి, మీకు కూడా చూపించాను, దర్శనం చేసుకోండి ఒకసారి. దర్శనానికి అయితే ఎక్కువ ఏమంత టైం అయితే పట్టలేదు మాకు, తొందరగానే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ ఇది మిస్ అవ్వకండి, అమ్మవారి గర్భగుడికి కుడి పక్కన అమ్మవారు బంగారు రేకుతో తయారు చేసిన మూర్తి అయితే ఉంటుంది. అటు నుంచి ఇటు బయటకు ఈ బయట ప్రాంగణానికి వెళ్ళే ప్రదేశం అన్నమాట. ఇక్కడ ప్రసాదాల కౌంటర్తో పాటు మనకు శ్రీ లక్ష్మీదేవి, గణపతి దేవుడు, నాగదేవతలతో పాటు సరస్వతి దేవి కూడా ఆలయాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ స్ట్రేట్గా వెళ్తే మనకు ప్రసాదాలు అమ్మే కౌంటర్ కూడా ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, ఈ మొదటి అంతస్తుల్లోనే ఈ ఆలయాలు ఉంటాయి. ఆ దాని పక్కనే మనకు నాగదేవత ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లోనే అమ్మవారికి సమర్పించిన చీరలను ఇక్కడ వేలంపాటలో అమ్ముతుంటారు. ఎవరైనా కావలసిన వాళ్ళు ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఇక్కడ స్ట్రేట్ వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్తే నాగదేవతల టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ నాగదేవత టెంపుల్లో ఎలాంటి సర్పదోషాలు కానీ నాగదోషాలు ఉన్నా కానీ ఇలాంటి పూజలు నివారణ అయితే ఇక్కడ చేస్తుంటారు.
లోపలికి వెళ్దాం.
అటువైపే మనకు ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా టెంపుల్ వారివి అవైలబుల్ ఉంటాయి. దూరం నుంచి వచ్చే వాళ్ళు స్టే చేయడానికి ఇక్కడ వసతి ఏర్పాట్ల కోసము రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్తున్నది ప్రసాదాలు అమ్మే కౌంటర్స్ ఇక్కడ ఉంటాయి లోపల. దాంతోపాటు మనకి ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి జూబ్లీహిల్స్లో ఉండడం వల్ల ఇక్కడ సినీ పరిశ్రమలో ఉండే వాళ్ళంతా ఇక్కడ దర్శించుకుంటూ ఉంటారు. ఏవైనా మూవీస్ ఓపెనింగ్స్ కూడా ఇక్కడ పెద్దమ్మ తల్లికి మొక్కుకుంటూ ఉంటారు. టెంపుల్ ఆవరణలో మాత్రం ఇక్కడ పెద్దమ్మ తల్లికి మొక్కులు మొక్కి ఆటను సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ వంటలు చేసుకొని సండేస్లలో వచ్చి వంటలు చేసుకొని భోజనాలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ శ్రావణ మాసంలో పెద్దమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. చూశారు కదా ఎంత అత్యద్భుతంగా ఆ దర్శనం, అమ్మ దర్శనం జరిగిందో. ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే జర్ర ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. NareN VLOGS నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి.